ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ముందు మీ రాష్ట్ర షేర్ని పెట్టండి, తర్వాత మేము మా వాటా ఇస్తాము అనే ఒక కొన్ని నిబంధనలు పెడతాం మూలంగా ఈరోజు ఒక వినూత్నమైన ఆలోచన చేసి
ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి శ్రీ నారాయణ గారు వివిధ స్టేక్ హోల్డర్స్తో డిస్కస్ చేసి మీటింగ్లు ఏర్పాటు చేసి కాంట్రాక్టర్స్ కానివ్వండి, బ్యాంకర్స్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ అధికారులు,
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి మన రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో చేసి ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. Concessionaire hybrid annuity model, CAM మోడల్లో దీని ద్వారా దాదాపు 6,777 కోట్లు ఈ పద్ధతిలో టేకప్ చేయాలని, దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2,947.67 కోట్లు, మిగతాది కన్సెషనర్ సపోర్ట్తో ఈ ప్రాజెక్టులు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈ ఏదైతే కన్సెషనర్స్ ఏర్పాటు చేశారో దానిని 10.15% ఇంట్రెస్ట్తో ప్రాజెక్ట్ కమిషన్ అయిన 2 సంవత్సరాల తర్వాత నుంచి 40 ఇన్స్టాల్మెంట్స్లో 10 సంవత్సరాల్లో ఈ పేమెంట్ రీపే చేయబడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ఈ పద్ధతి మూలంగా జిఎస్టీ భారం కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద పడిన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వడ్డీ రూపంలో కానీ వివిధ రూపాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు 1300-1350 కోట్ల రూపాయల లబ్ధి కూడా చేకూరుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ నిర్ణయం ద్వారా రాష్ట్రంలోని మున్సిపాలిటీస్ అన్నింటిలో కూడా మౌలిక సదుపాయాలు త్వరితగతిన ఏర్పాటు అవుతాయని చెప్పేసి త్వరలో దీనికి టెండర్స్ కూడా పిలవబోతున్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కాంట్రాక్టర్గా నమోదు చేసుకునేందుకు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల ఎక్స్పీరియన్సు, 5 సంవత్సరాల టర్నోవరు ఆధారంగా వారి క్లాస్ ఎఫ్ రిజిస్ట్రేషన్ కానివ్వండి, లేకపోతే వారిని ఎలిజిబిలిటీ కానీ నిర్ణయించే విధానం ఉంది. కానీ గత 5 సంవత్సరాల్లో 2-2.5 సంవత్సరాలు కరోనా మూలంగా అసలు ఎటువంటి పనులు లేకపోవటం, లాక్డౌన్ అవటం మూలంగా ప్రతి కాంట్రాక్టర్ యొక్క క్రెడెన్షియల్స్ అన్నీ కూడా తగ్గిపోవటం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లకి పేమెంట్లు ఇవ్వలేకపోవటం మూలంగా వారు సరైన సమయంలో వారి కెపాసిటీకి తగ్గ టర్నోవర్స్ కూడా చేసుకోలేని పరిస్థితులు ఉండటం మూలంగా ఆ గత 5 సంవత్సరాలే నిర్దేశించి వారి రిజిస్ట్రేషన్ చేయటం సబబు కాదని గత 10 సంవత్సరాల్లో వారి వార్షిక ఆదాయం కానివ్వండి, ఎక్స్పీరియన్స్ కానివ్వండి పరిగణలో తీసుకుని రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో ఆ ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. జలహారతి కార్పొరేషన్ ఏదైతే అనేక ప్రాజెక్టులు, ప్రత్యేకంగా పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు, ఇటువంటి ప్రాజెక్టులని నిర్మాణం చేయడానికి జలహారతి కార్పొరేషన్ని కంపెనీల చట్ట ప్రకారం 2013 ప్రకారం 100% రాష్ట్ర యాజమాన్య కంపెనీగా స్పెషల్ పర్పస్ వెహికల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే గత GOMS number 16 ఏదైతే ఇచ్చామో దానికి అమెండ్మెంట్ చేసి దాని నిర్మాణం అంటే దాంట్లో సభ్యుల్ని వేరే విధంగా గత జీవోలో ఇచ్చినట్టు కాకుండా దాన్ని అమెండ్మెంట్ చేసి ప్రభుత్వం నియమించే విధంగా ఈ జీవోని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అంతకుముందు ముఖ్యమంత్రి గారు చైర్మన్గా, ఇరిగేషన్ మంత్రి గారు వైస్ చైర్మన్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు వారు కాకుండా అధికారులతో డైరెక్టర్లని, అధికారులు అంటే principal secretary irrigation, special chief secretary irrigation, engineering chief minor and irrigation, తర్వాత ప్రభుత్వం నామినేట్ చేసే అధికారులతో ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని ఏర్పాటు చేయాలని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా 2025-26 మీరందరూ కూడా ఒకసారి గమనించినట్లయితే ఇరిగేషన్ శాఖలో, ప్రత్యేకంగా మైనర్ ఇరిగేషన్ శాఖలో O&M works అనేది గత 5 సంవత్సరాలు ఎక్కడ కూడా టేకప్ చేయలేదు. ఏదైనా అర్జెంట్ అవసరాలను బట్టో లేకపోతే అక్కడ పరిస్థితులను బట్టి ఎక్కడ 1-2 చేశారేమో, కానీ ఒక విధానపరంగా ప్రతి సంవత్సరం కాలువలు పొడికి తీయాలి, లేకపోతే డ్రైనేజెస్ని శుభ్రం చేయాలి అని ఒక విధానం లేకోకుండా ఎవరో ఎమ్మెల్యేలు అడుగుతున్నా, మినిస్టర్లు అడుగుతున్నా, లేకపోతే అక్కడ పరిస్థితులను బట్టి కొన్ని పనులు చేశారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం 345.39 కోట్లతో 7,174 పనుల్ని, ఆపరేషన్స్ని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కోసం ఏదైతే ప్రతిపాదన చేసిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాను. సమయం అంటే వర్కులు చేసే సమయం వేసవికాలం చివరికి వస్తుంది కాబట్టి 10 లక్షలకి సంబంధించిన 10 లక్షలు ఆ పైన ఆ పనులకి స్వల్పకాలిక టెండర్లు పిలుస్తానికి కూడా ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా చెరువులు చాలా గ్రామాల్లో ఉన్నాయి. మరి గత 5 సంవత్సరాల నుంచి డీసిల్టేషన్ కానీ లేకపోతే ఎటువంటి పనులు జరగలేదు.
మనకి తెలిసిన విషయం ఏంటంటే ఈ చెరువుల్లో మట్టి పొలాల్లో వ్యవసాయ భూముల్లో వేయటం మూలంగా ఫెర్టిలిటీ సారవంతం పెరిగి ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. దీన్ని కమర్షియల్ పర్పస్గా చేయకోకుండా, ఎవరు దుర్వినియోగం చేయకుండా, ఏంటి ఏదో మా రియల్ ఎస్టేట్ కోసమో లేకపోతే ఏదో అమ్మకం కోసం ప్రాజెక్టు కోసం కాకుండా సొంత అవసరాల కోసం, వ్యవసాయ అవసరాల కోసం, అదేవిధంగా శాలివాహన సోదరులు ఏదైతే పోటర్ మన కుండలో ఇచ్చేస్తారో వాటి కోసం బ్రిక్స్ ఇటువంటి శాలివాహనలు చేసే కార్యక్రమాలు వాటికి తవ్వి వినియోగించాలని చెప్పి, తవ్వుకుంటానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి, అది ఏ విధంగా చేయాలి, ఎస్ఓపి ఏదైతే ఉంటుందో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా తయారు చేస్తారు. ఆ ప్రతిపాదనని ప్రభుత్వం ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. రాష్ట్రపతి ఆమోదం కోసం, అదేవిధంగా హోం మంత్రిత్వ శాఖ, సెంట్రల్ హోంమంత్రిత్వ శాఖ దగ్గర ఉన్న పెండింగ్లో ఉన్న చట్టం, పారిశ్రామిక వివాదాల చట్టం, అదేవిధంగా కార్మిక చట్టాల బిల్లు, ఫ్యాక్టరీల బిల్లు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. కొన్ని ప్రపోజల్స్తో, కొన్ని అమెండ్మెంట్స్తో ఈ బిల్స్ని ఆమోదించడం కోసం, అమెండ్మెంట్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేయడం జరిగింది 2019లో, 2019 ఆ ప్రాంతాల్లో. కానీ మనం ఏదైతే రికమెండేషన్ చేశారో ఈ రాష్ట్ర ప్రభుత్వం, అవి కేంద్ర ప్రభుత్వ చట్టాలకి లోబడి అనుసరించి లేవనే ఉద్దేశంతో వాటిని, ఆ బిల్స్ని విత్డ్రా చేసుకుంటూ జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వ చట్టాలకి అనుగుణంగా వాటి కండిషన్ అనుసంధానం ఇంటిగ్రేట్ చేసుకుంటూ మళ్ళీ తిరిగి మళ్ళీ పంపించే ఆలోచన కూడా చేస్తారు. ఆ ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదైతే 258.35 కోట్లు GOMS 12 AHDD&F అంటే ఫిషరీస్ డిపార్ట్మెంటు సముద్ర చేపల వేట నిషేధ సమయంలో ఉపశమనంగా ప్రతి కుటుంబానికి అందిస్తున్న నష్టపరిహారం 10,000ని 20,000కి పెంచుతూ 258.35 కోట్లు లబ్ధి చేకూర్చే జీవో ఏదైతే ఉందో దాన్ని రాటిఫై చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను.
అదేవిధంగా కొండాపూర్ వైఎస్ఆర్ జిల్లాలో మెసర్స్ అదానీ గ్రీన్ ఎనర్జీ 1000 మెగావాట్ల pumped hydro storage power project కోసం స్థాపించడం కోసం 150 ఎకరాల భూమిని నెట్ క్యాప్కి సంవత్సరానికి 31,000 ఏదైతే ఆల్రెడీ గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా 31,000 కౌలుతో 40 సంవత్సరాల నిర్వహణ కాలంకు 46 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ప్లస్ 6 సంవత్సరాల నిర్వహణ కాలం 46 సంవత్సరాలకి కేటాయించడానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల పీతలు ఒకప్పుడు చేపలు, తర్వాత రొయ్యలు, ఆక్వా ఫిషరీస్, దీని తర్వాత ఇప్పుడు పీతలకి చాలా ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ పెరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ఇది చాలా లాభదాయకతో కూడుకున్న కల్టివేషన్ కూడా అని చెప్పేసి ఇటీవల చాలామంది ప్రారంభిస్తూ ఉన్నారు. దానికోసం 1.5 ఎకరాలు, సారీ 5 ఎకరాల ప్రభుత్వ భూమిలో ప్లూటస్ అక్వా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేని కోనలో ఎకరా 2.5 లక్షల లీజుకి కేటాయిస్తూ చేసిన ప్రతిపాదనని మంత్రివర్గం ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ప్రైవేట్ వాళ్ళు ముఖ్యమంత్రి గారు దీని మీద కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సూచన చేయడం జరిగింది. ఇది చాలా లాభదాయకమైనది, ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది కాబట్టి ఇటువంటి హ్యాచరీస్ని ఎక్కువగా డెవలప్ చేయడానికి ఉన్న అవకాశాలు ఏ నేలైతే సూట్ అవుతుందో అవన్నీ కూడా చూడమని చెప్పేసి, అంటే కొన్ని కొన్ని నేలల్లోనే ఇవి పెరుగుతాయి అని చెప్పేసి ఒక అభిప్రాయం ఉంది. సో ఏ నేలలో సూటబుల్లో అవన్నీ కూడా చూసి దీన్ని ఎంకరేజ్ చేయమని చెప్పేసి కూడా అయితే Plutus Aqua LLP, Plutus PLUTUS.
5 ఎకరాలు ఒకరికే ఇచ్చారు సార్.
అదేవిధంగా 1.95 ఎకరాలు ఏదైతే Indian Oil Corporation city gas distribution project కోసం 61,23,516 మార్కెట్ వాల్యూకి ఐఓసిఎల్కి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి కేటాయించడం జరిగింది కర్నూలు జిల్లా బి తండ్రపాడు గ్రామంలో. దానికి అనుగుణంగా మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉంటుందో, ఇది కమర్షియల్ రెసిడెన్షియల్ జోన్స్ ఉంటాయి కదా, దాన్ని అమెండ్మెంట్ చేస్తూ కూడా మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. ఎందుకంటే ఇది సిటీ డిస్ట్రిబ్యూషన్ ప్రాజెక్ట్ కోసం కేవలం 1.95 ఎకరాల్లో మేబీ జనసాంద్రత ఉన్న ప్రాంతంలోనే ఇది పెడతారు కాబట్టి దానికి కూడా అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం అన్నవరం గ్రామంలో 101/1 18.7 ఎకరాల ప్రభుత్వ భూమిని బీచ్ రిసార్ట్స్ మరియు కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ వారికి కేటాయించడం జరిగింది.
18.7
18.7 acres.
ఎవరికి ఇస్తారు సార్ అది?
అది ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ గవర్నమెంట్ది, వాళ్ళే డెవలప్ చేస్తారు.
వాళ్ళ ఇంటర్న్ మన.
తర్వాత చిత్తూరు జిల్లా కుప్పం పాలర్లపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 221లో 18.7 ఎకరాలని ప్రభుత్వ భూమిని పారిశ్రామిక పార్కుగా డెవలప్ చేయడం కోసం ఏపీఐఐసికి ఉచితంగా ఇచ్చే ప్రతిపాదనని ప్రభుత్వం ఆమోదించడం జరిగింది, మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఈ IT activities టీటీడీలో పెరగటం మూలంగా డిప్యూటీ జనరల్ మేనేజర్ పోస్ట్ని జనరల్ మేనేజర్గా అప్గ్రేడ్ చేయడానికి వచ్చిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. టీటీడీలో అర్బన్ డిజైన్ అండ్ ప్లానింగ్లో ఏర్పాటు చేయడానికి మరి ప్రతిపాదన యూడిపి సెల్ నూతనంగా 8 పోస్టులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఏపీ పర్యాటక విధానం 24-29కి అనుగుణంగా కొన్ని ఇన్సెంటివ్స్ అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఈ టూరిజం మీద చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, దీన్ని ఎంకరేజ్ చేయటం ద్వారా జాబ్ ఆపర్చునిటీస్ రూరల్ యూత్ కానివ్వండి, ఎడ్యుకేటెడ్ యూత్ కానివ్వండి చాలా బాగా వస్తాయి అనే నమ్మకంతో జిఎస్డిపి బాగా పెరుగుతుంది అనే ఉద్దేశంతో అనేక ఇన్సెంటివ్స్ ఇవ్వటమే కాకుండా దీన్ని ఇండస్ట్రీగా కూడా గుర్తించిన విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా ఈ ఎంప్లాయ్మెంట్ ఇన్సెంటివ్స్ అంటే 25 మంది కంటే ఎక్కువ మందిని పెట్టుకున్న కంపెనీస్ ఏదైతే ఉంటాయో టూరిజం కంపెనీస్, వాళ్ళకి 100% ఈపీఎఫ్ ఈఎస్ఐ 3 years వరకు ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా 15 నుంచి 24 మంది ఉంటే 75% ఈపీఎఫ్ ఈఎస్ఐ, 10 to 14 ఉంటే 50% ఈపీఎఫ్ ఈఎస్ఐలో కన్సెషన్ ఇచ్చే దానికి ప్రోత్సాహకాలకు ఇస్తానికి ఆమోదం తెలిపింది అని చెప్పేసి మనం చేస్తాను. తర్వాత 25-26 ఆర్థిక సంవత్సరానికి ఈ టూరిజం డెవలప్మెంట్ కోసం మెగా ఈవెంట్స్ నిర్వహించాలని, ప్రత్యేకంగా సముద్ర ఒడ్డులో లేకపోతే టూరిజం స్పాట్స్లో పెద్ద ఎత్తున మెగా ఈవెంట్స్ నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం మూలంగా ఈ ఏడాదికి గ్రాంటీ ఎయిడ్గా 78 కోట్ల బడ్జెట్ని కేటాయించడానికి చేసిన ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
ఏపీ జెన్కో, ఏపీపీడీసీఎల్ అంటే ఆంధ్రప్రదేశ్ పవర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి 650 కోట్ల రూపాయల్ని మధ్యకాలిక రుణంగా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఇది పిఎఫ్సికి కట్టాల్సిన రుణాలు లేట్ అవటం మూలంగా ఎన్పిఏగా మారిపోయే అవకాశం ఉంది కాబట్టి, ఎన్పిఏగా మారితే మనకి పవర్ పర్చేజ్ ఇవన్నీ కూడా సమస్యలు అవుతాయి కాబట్టి ఏపీ జెన్కో టెంపరీ లోన్ కింద ఏపీపీడీసీఎల్కి 650 కోట్ల రూపాయలు ఏదైతే ఇచ్చిందో దాన్ని ఆమోదించడం కూడా జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఎంఏయుడిలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ 4 పనులు దాదాపు 1720 కోట్లు అనుకుంటాను, ఏదైతే టెండర్ 1732 కోట్ల రూపాయలు విలువ కలిగిన 4 పనుల్ని మరి షాపూర్జీ పల్లంజీ, అదేవిధంగా ఎల్ఎన్టీ, మెగా అంటే డిఫరెంట్ ప్రాజెక్ట్స్. ఇదేమో 4 ప్రాజెక్టులు ఆల్రెడీ టెండర్ పిలిచారు, లోయెస్ట్ వచ్చారు, వాళ్ళకి దాన్ని ఆమోదించి పనులు ప్రారంభించడానికి ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. Amaravati development corporation limited Vijayawada యొక్క చైర్పర్సన్ మేనేజింగ్ డైరెక్టర్కు 2 ప్యాకేజీల పనులకు L1 బిడ్లను ఆమోదించడానికి అధికారం ఇచ్చే ప్రతిపాదనని, అంటే రోడ్లు అది మెగా వాళ్ళకు వచ్చినట్లున్నాయి. 472 కోట్ల రూపాయలు విలువ చేసే రోడ్స్ నిర్మాణం కార్యక్రమానికి కూడా రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా ప్రపంచ బ్యాంక్ మరియు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నిధులతో అమలవుతున్న అమరావతి రాజధాని నగర అభివృద్ధి కార్యక్రమం ప్యాకేజీ వరకు డిజైన్, నిర్మాణం మరియు నిర్వహణ పద్ధతిలో పనులు చేపట్టడానికి అదనపు అనుబంధ పనులతో సహా నిర్వహణకు సంబంధించిన విషయాలకు మొత్తం 560.57 కోట్ల పరిపాలన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్కి మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ అండ్ ఏడీబీ సహాయంతో చేసే 5 సంవత్సరాల మెయింటెనెన్స్తో కలిపి నీటి సరఫరా కోసం ఏదైతే డిబిఓ పద్ధతిలో అమౌంట్ ఇవ్వలేదు, ఏడీబీ సాయంతో అమరావతి రాజధాని నగర అభివృద్ధి కార్యక్రమం కింద 494.86 కోట్లు నీటి సరఫరా కోసం డిఓబి పద్ధతిన ఏదైతే ప్రపోజ్ చేశారో దానికి మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. జాతీయ రహదారి 16కి అనుసంధానమయ్యే ఇంటర్చేంజ్తో పాటు వంతెనలు, అండర్ పాస్లు మరియు యుటిలిటీతో కూడిన 6 లేన్ల ఎలివేటెడ్ కారిడార్ E3 road విస్తరణ నిర్మాణం కోసం 593.03 కోట్ల రూపాయలతో చేసిన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కోసం చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. అంటే మొన్న ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసిన పనులు కాకుండా ఇవి అదనంగా, అప్పటికి టెండర్లు అవ్వలేదు కాబట్టి శంకుస్థాపన ముఖ్యమంత్రి గారు ఈ అదనంగా, అంటే రాష్ట్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణాలు పూర్తి చేయటానికి ఎంత త్వరితగతిన చర్యలు తీసుకుంటుందో దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో డెవలప్ చేయటానికి చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా అర్థమవుతాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ ఎలివేటెడ్ కారిడార్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి పూర్తిగా సమీక్ష చేసి ఏదో చిన్న చిన్న మొక్కల్లాగా కాకుండా భవిష్యత్తులో ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని లాంగ్ ఎలివేటెడ్ కారిడార్స్ అవసరమైతే కనుక దాన్ని కూడా పరిగణలో తీసుకుని అటువంటి కారిడార్స్ నిర్మాణం చేయమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచన చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వరుణ్ హాస్పిటాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ మరియు కన్సార్టియంకి ఇంతకుముందు భూమి ఇచ్చారు. ఇక్కడ 5 స్టార్ హోటల్స్ నిర్మాణం కోసం వరుణ్ హాస్పిటాలిటీస్. కాకపోతే చాలా సమయం రావటం మూలంగా ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ అసోసియేట్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ partners. For example Shri Bhavani Sai associates ఏంటంటే అంతకుముందు ఒక గ్రూప్తో అసోసియేట్ అయి ఉన్నారు. ఇప్పుడు ఆ బ్రాండ్ వెళ్ళిపోయి ఇప్పుడు హయత్తో వాళ్ళు అసోసియేట్ అవుతా ఉన్నారు. కాబట్టి ఈ మార్పులకు అనుగుణంగా ఈ అగ్రిమెంట్స్ని చేయటానికి ఏదైతే ప్రపోజల్ పెట్టారో దాన్ని ఒప్పుకుంటారు, రాటిఫికేషన్. ఇంతకుముందు వరుణ్ హాస్పిటాలిటీ ఎవరితోనో కలిసి, అంటే హోటల్ ఇండస్ట్రీతో కలిసి పెట్టింది. ఇప్పుడు వాళ్ళంతా బ్యాక్అవుట్ అయ్యారు. ఎందుకంటే 5 సంవత్సరాలు అసలు ఇది వస్తుందో రాదో, ఈ అమరావతిని ఏ విధంగా చేశారో విధ్వంసంలో భాగంగా వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు. బట్ ఒరిజినల్ కన్సెషన్స్ ఎవరైతే ఉన్నారో ఒరిజినల్ డెవలపర్స్ వాళ్ళు కొత్త గ్రూప్స్తో అసోసియేట్ అయ్యి మళ్ళీ దాన్ని రెన్యూ చేసుకున్నారు అగ్రిమెంట్స్.
అప్పుడు చెప్పారు, ఇప్పుడు హయత్తో కలుస్తున్నారు అది.
కాదు, హయత్ ఆయన కాదు, హయత్ బ్రాండ్తో Om Bhavani Sai associates, Om Bhavani Bhavana Sai associates LLP.
అదే హయత్, అదే ఓం భావన సాయి అసోసియేట్స్. అంతకుముందు ఏం గ్రూప్?
వాళ్ళు వెస్టిన్, ఇక్కడ రెండు చేంజెస్ ఉన్నాయి.
విన్సర్, Westin
వెస్టిన్తో ఉంది, ఇప్పుడు హయాత్తో చేస్తున్నారు. నోవోటెల్కి మూడు కంపెనీస్ ఉన్నాయి, Novotel Motors, Novotel Hospitality. So కలిసి చేశారు. ఇప్పుడు ఓన్లీ నోవోటెల్ హాస్పిటాలిటీ చేస్తారు. నోవోటెల్ వాళ్ళు, Novotel.
not hospital. So వాళ్ళ ఇంటర్నల్ చేంజెస్ అంతే.
Different groups.
Windsor ఏ గ్రూప్ అంటే భవానీ సాయి
భవానీ సాయి. ఇక్కడ రెండు కేసెస్ గురించి సార్ చెప్తున్నారు. First is Varun Motors, Varun Hospitality.
2 place.
వాళ్ళు 50% షేర్, రెండు 50-50 పేర్స్ చేసుకుని నోవోటెల్ కోసం వచ్చారు. ఇప్పుడు వాళ్ళు మర్జర్ అయిపోయింది. సో ఓన్లీ వరుణ్ హాస్పిటాలిటీకి ఇప్పుడు నోవోటెల్, అది చేంజ్. రెండోది ఓం సాయిది, ఓం భవానీది గతంలో వెస్టిన్తో టైఅప్ చేశారు. ఇప్పుడు వెస్టిన్ కాకుండా హయాత్తో టైఅప్ చేశారు.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం రాపూర్ గ్రామంలో ఏపీ మ్యారిటైమ్ బోర్డు ద్వారా పారిశ్రామిక హబ్ నిర్మాణం కోసం జరుపుతున్న భూ సమీకరణ పరిహారాన్ని ఎకరానికి 4 లక్షలకు పెంచుతూ నిర్ణయించడం జరిగింది. దీంతో భూసేకరణ చట్ట ప్రకారం ఎకరాకు 16 లక్షలు మాత్రమే ఉన్న పరిహారాన్ని పెంచి మాకు న్యాయం చేయాలని ఏదైతే డిమాండ్ ఉందో ఆ డిమాండ్ని ఆమోదిస్తూ ఎకరా 20 లక్షల రూపాయలుగా నిర్ణయించి భూసేకరణ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ రైతుల శ్రేయస్సు ప్రతి విషయంలో కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేసినా కూడా సాధ్యమైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు రైతులకు అనుకూలంగా, రైతులకి మేలు చేసే విధంగా ధరను నిర్ణయించాలని చెప్పేసి కూడా ఒక సూచన చేయటం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఏపీ మ్యారిటైమ్ బోర్డు పారిశ్రామిక ప్రయోజనాల కోసం ఓడరేవు సమీపంలో ఉన్న భూములను ఏపీఎంబీ సేకరించిన మరియు సేకరణ ప్రక్రియలో ఉన్న భూములను, భవిష్యత్తులో సేకరించబోయే భూములను మరియు ప్రభుత్వ ఉప్పు భూములను ఏపీ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థకు బదిలీ చేయటానికి చేసిన ప్రతిపాదన మంత్రిమండలి ఆమోదించింది. మన నెల్లూరు జిల్లా పెన్నా నది పక్కన చాలా పెద్ద కాలనీలు, ఆల్రెడీ కాలనీ పేరు భగత్ సింగ్ కాలనీ. ఎప్పటి నుంచో మన కృష్ణా నది ఒడ్డున లేకపోతే పెన్నా ప్రతి నది ఒడ్డున కూడా చాలా ఇళ్ళు ఏర్పడతాయి. మన ఇది మన కృష్ణానది ఒడ్డున ఏం కాలనీ ఇది?
కృష్ణలంక ఏ విధంగా అయితే ఏర్పడిందో అట్లాగే భగత్ సింగ్ నగర్ కాలనీ అని చెప్పేసి పెన్నా నది ఒడ్డున ఇల్లు నిర్మించుకుని కొన్ని వేల మంది అక్కడ నివాసం ఉంటా ఉన్నారు. కాకపోతే అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, రోడ్లు, డ్రింకింగ్ వాటర్ అన్నీ చేసినా కూడా అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళకి పర్మనెంట్ రైట్ లేకోకుండా, అది నా సొంత ఇల్లు అనే భావన కలుక్కోకుండా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే దాన్ని రెగ్యులరైజ్ చేయటానికి పట్టాలు మంజూరు చేయటానికి ఏదైతే ఉందో దానికి ఆమోదం చేయటం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, ఎక్కడైతే అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్స్ అంటే అబ్జెక్షనబుల్ కాదో అక్కడల్లా కూడా వెంటనే ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్ కూడా ప్రభుత్వానికి అబ్జెక్షన్ లేని ప్రాంతాల్లో గనక ఎంక్రోచ్ అయ్యి పేదవాళ్ళు ఇల్లు నిర్మించుకుంటే వాటిని ఏ విధంగా రెగ్యులైజ్ చేయాలో ఆలోచించేయమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సలహా ఇవ్వటం జరిగింది. కాబట్టి దీంతో పేదవాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి, సంవత్సరాలు కాదు కొన్ని దశాబ్దాల నుంచి ప్రభుత్వ పోరంబోకుల్లో లేకపోతే నది ఒడ్డున, కాళ్ళ ఒడ్డున అబ్జెక్షన్ లేని ప్రాంతాల్లో నిర్మాణం ఉంటున్నా కూడా వాళ్ళకి ఒక పట్టా కానీ లేకపోతే యాజమాన్య హక్కులు లేని భూముల్లో వాళ్ళు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు నిర్మాణం చేసుకుని బిక్కు బిక్కుమంటున్న పరిస్థితిని తొలగించడానికి ముఖ్యమంత్రి గారు ఒక మంచి మంచి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఎక్కడైనా సరే అబ్జెక్షన్ లేని ప్రభుత్వ భూముల్లో వెంటనే రెగ్యులైజ్ చేయమని చెప్పేసి కూడా దానికి తగు చర్యలు ఎమ్మెల్యేలు కూడా తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇదండి, ఇది 36 ఎకరాలు పెన్నా నది పోరంబోకు, అంటే క్లాసిఫికేషన్ కూడా మార్చాల్సి వస్తుంది. నది పోరంబోకు ఏదైతే ఉందో దాన్ని, ఎందుకంటే నదికి అటు ఇటు వాల్స్ కూడా కడుతున్నారు Penna irrigation land.
Irrigation
ఇప్పుడు ఆ పెన్నా నదికి వాల్స్ కడుతున్నారు కాబట్టి ప్రమాదం కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు నది వచ్చినా కూడా. ఓకే
ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానిస్తారు సార్ అమరావతి క్యాబినెట్ నిర్ణయాన్ని అసెంబ్లీలో కూడా తీర్మానించి పంపిస్తారు.
సార్ సార్ ఏది కాదు అక్కర్లేదు. ఇది మరి చట్టాన్ని సవరించమని చెప్పేసి ఏమి ఒక వర్డ్ దాంట్లో ఏముందంటే word after this period Hyderabad will be the capital of Telangana and new capital decided by new ఇదని చెప్పేసి ఆ వర్డింగ్ని
చట్టంలో వర్డ్ మార్క్.
చట్టంలో అమరావతి పేరును జొప్పించే విధంగా ఇంక్లూడ్ చేసే విధంగా చట్టాన్ని మార్చమని చెప్పేసి.
అంతే కదా. అంటే భవిష్యత్తులో ఎవరు కూడా రాజధానితో పిచ్చి ఆటలాడుకోకుండా, పిచ్చి ఆలోచన చేయకోకుండా, ప్రజల్లో గందరగోళం సృష్టించుకోకుండా ఉండటం కోసం ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఓకే,
సార్, ఈ అప్లికేషన్స్ జీవో ఏమన్నా
ఏదని
జర్నలిస్ట్ అప్లికేషన్స్ జీవో ఈరోజు ఇస్తాను చెప్పి అందరూ
ఈరోజు ఇస్తారా?
ఆమోదం.